ప్రియ దేవుని బిడ్డ, యోసేపును దేవుడు గొప్పగా దీవించాడు. ఆస్తి కాదు, అంతస్తు కాదు, అన్నదమ్ములు తల్లిదండ్రులు ఇస్తే ఇచ్చిన ఆస్తి ఏది పొందుకోలేదు. దేవుడు అయ్యాను నీవు నా తోడు ఉన్నావయ్యా, మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలై. అన్నదమ్ములకు అపవాది వెంటాడి ద్వేష పుట్టించారు, పగబెట్టారు. అయితే యోసేపుకు దేవా నువ్వు మా తోడుంటే చాలు, ఇదంతా వద్దు, వీళ్ళ ద్వేషించారు, పగులు చూసుకుంటాను మా అన్నాలు, నేను బాగా అయినాను ఇప్పుడు వీళ్ళు చూసుకుంటాను అనలే. ప్రేమ చూపాడు, అయ్యా నువ్వు మా తోడు, నీ వలనయ్యా ఇది. ఒకవేళ ఈరోజు అందుకే దావీదు కష్టంలో శపించారు, ఒక ఏహనతను శపించాడు, నీ కుటుంబము పాడైపోవు, నీ నాశనమైపో, ఇప్పుడు ఎట్లా అయింది చూడు, నీ గత చెప్పలేకుండా పోతున్నావు అని అన్నారు. అయితే ఆయన ఆయన ఏమనుకున్నాడు, ఒకవేళ ఈ మాట నాకు నా మేలు కొరికేమో, నా దేవుడు నన్ను పట్టుకున్నాడంటే ఈ ఒక శాపము ఆశీర్వాదకరంగా మార్చొచ్చు, ఇడ్చండి వాడిని ఏం తన్నద్దండి అని వెళ్ళిపోయాడు దావీదు. ఆ స్వభావం కలిగి మేము ఉండాలి. దేవుడు మా తోడు ఉండాలంటే, నీ చేయి పట్టుకోవాలంటే, నీ కార్యములన్నిటిలో సఫలపరచాలంటే, ఎక్కడ పడ్డావు అక్కడ తల ఎంటాలంటే దేవుడు చెప్పిందే నువ్వు తీసుకోవాలి తప్ప సాతాను తలంపులతో నడవద్దు. ఒకవేళ చెప్పినా వినొద్దు, దాని ద్వారా గొప్ప ఆశీర్వాదం పోగొట్టుకుపోతావు. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అయ్యా నువ్వు అనుకుంటే ఏమైనా చేయగల పడాలి. మైమంతా తెచ్చుకుందు, ఏమైనా చేయగలవు. కథ మొత్తం ఒక్క నిమిషం. ఇప్పటికైనా ఇలా పడ్డావా పడ్డావా తీసివేసుకో, అసూయంతో తీసివేసుకో, పగతో తీసివేసుకో. ఆయన అనుకుంటే ఇప్పుడు నీకు ఆయన ప్రేమ ఎట్లాంటిదంటే అయిపోయింది అంతే, నీ దీన్ని పడేసినాను, ఇది నీ ఇట్లే ఇదే పడిపో అన్నాడు. నువ్వు మనస్సును చూసే దేవుడు, నీ ఆలోచన చూసే దేవుడు, నువ్వు హృదయాన్ని ఎరిగిన దేవుడు. కథ మొత్తం నువ్వు అనుకున్నట్టు అంతే, నేను ఇట్లా అట్లా అట్లా అని అయితే ఏమైనా చేయగలడు. కథ మొత్తము మార్చగలడు క్షణములో, నిమిషములో.
మార్చే దేవుడు. దేవుడి మాటలు దీవించును గాక. కళ్ళు మూసుకో. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. సాతాను వస్తువులు నీలో ఉన్నాయి, వాని ఆలోచన నీలో ఏలుతున్నది గనక నీ జీవితంలో అభివృద్ధి చూడలేకపోతున్నావు. వచ్చా అనుకుంటున్నావు, అది వెళ్ళిపోతా ఉంది. కారణము దేవునికి నచ్చనివి నీలో ఉన్నందున. పగ, కక్ష, అసూయం, ద్వేషం ఎందుకు? ఎందుకు ఇవన్నీ? దేవుని బిడ్డ నీకెందుకు? వారి వారి ఆత్మ కొలది దేవుడు వాళ్ళని ఆస్వాదించి వాళ్ళని ఆ రీతికి పెడితే నీకెందుకు మంట? నీకెందుకు? నువ్వు అనుకుంటున్నావు నాకు తక్కువ చూపు చూస్తారేమో, నేను తక్కువైపోతానేమో, ఏడనన్ను ఇచ్చేస్తారేమో. అది నీ సాతాను తలంపులు. దేవుని పాదాలు పెట్టుకుంటే నిన్ను తలగా దేవుడు హెచ్చిస్తాడు. వాళ్ళ ముందు వాళ్ళ హృదయాన్ని మారుస్తాడు. ఒకే ఇంట్లో అన్నదమ్ములు ద్వేషించారు, ఒకే కుటుంబం వారు ద్వేషిస్తే ఆ ఒక ద్వేషాన్ని పొందుకున్నవారు ఎక్కడ పోవాలి? నీ విడిచిన దేవుడు వారిని విడువుడు, గుర్తుపెట్టుకో. ఎక్కడ నువ్వు పడిపోయినావు, ఎక్కడ నీకు అవమాన, నింద, ద్వేష, పగ ఉన్నారు, అక్కడ నీ తల. ప్రియ సంగమా, నా తలని ఎత్తినవాడు ఆయనే. నా తలకు శిరస్సుగా ఉన్న దేవుడు ఆయన ఒక్కడే. మనసు మార్చుకో, నచ్చనివి వదులు. దేవుని ఆత్మతో నిండిన వారు ప్రేమ, ఆప్యత, ఓపిక, సహన, తగ్గింపు, సంతోషం. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు మార్చుకోకపోతే నువ్వు జీవితాంతం దుఃఖములో, శాపములో ఇంకా ఎక్కువగా రెంటంతలు వేదన కలిగి ఉంటావు. నీ ఎముకలో ఉన్న శక్తిని అంతా కుళ్ళనిపిస్తాయి, ఉన్న బలమంతా వెళ్ళిపోతావు, పేషెంట్లాగా అయిపోతావు. జాగ్రత్త, దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక.
పరిశుద్ధుడా, ప్రేమయుడ, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు సమస్తము సాధ్యము నాయన. అమ్మబడిన యోసేపును ప్రధానిని చేశావు. శత్రువులు వెంటాడి చంపాలని అనుకున్న దావీదును రాజును చేశావు. నిరీక్షణ లేని చేపలు పట్టేవారిని అపోస్తులుగా చేశావు. అపవిత్రమైన ప్రజల మధ్యలో నివసిస్తున్నటువంటి యెషయాను గొప్ప ప్రవక్తనిగా చేశావు. తండ్రి, నేను ఏమి లేని వాడిని, నా కులానికి నా గోత్రానికి ఎన్నిక లేని వాడిని అన్న గిద్యోనును ప్రభా గొప్పవాణ్ణి చేసిన దేవుడవు తండ్రి. అవును ప్రభా, నువ్వేమైనా చేయగలవు తండ్రి. మనుషులు ఎన్నుకున్న రాజు సౌలును ప్రభా తలకిందులుగా చేసి పడేసావు తండ్రి. నాయన, అనేకులు ప్రభా మేము ఏదైనా చేయగలమనుకున్నారు. ఇస్కరియోతు యూదా తను అనుకున్నాడు తన జ్ఞానము తన బలము ద్వారా గొప్పవాడైపోవాలని. అయితే నాయన చనిపోయాడు తండ్రి, ఉరి వేసుకున్నాడు ప్రభా. అవును ప్రభా నా తండ్రి, మనుషుల ఆలోచనలు వేరు, నీ ఆలోచనలు వేరు. మరి ఈ రోజున బారూకు సంఘ విశ్వాసుల కుటుంబం పట్ల నీకు మంచి ఆలోచన కలిగి ఉన్నావయ్యా, అందుబట్టి మీకు స్తోత్రాలు. నీ ఆలోచనలు అవి గొప్పవి తండ్రి, అవి పరలోక సంబంధమైన ఆలోచనలు ప్రభా. ఆలోచనలతోనే మరొకసారి యేసు క్రీస్తు నామములో బిడ్డలు నేను ఆశీర్వదిస్తున్నాను తండ్రి ప్రభా. ఆశీర్వదించండి, దీవించండి, మీరు మహిమ పొందమని కోరుచున్నాము తండ్రి. మరొకసారి ప్రభా, బారూకు బేతేని సంఘ విశ్వాసులు ఎవ్వరు చెప్పకూడదు ప్రభా, యెహోవా మమ్మల్ని మర్చిపోయాడని, దేవుడు మమ్మల్ని విడిచాడని ఎవరు చెప్పకూడదు ప్రభా. ప్రతి ఒక్కరు చెప్పాలి, మేము తప్పు చేసి దేవునికి దూరమై ఉంటిమి, ఇప్పుడు ఆయన మా దగ్గరికి వచ్చి మరలా మమ్మల్ని చేర్చుకొని కౌగలించి మమ్మల్ని ఆస్వాదించని చెప్పాలి ప్రభా. అలాంటి కార్యములు ఈ చివరి దినములలో మా బారుకు బేతని సంఘములు మీరు చేస్తూ ఈ సంఘాన్ని ప్రభా మీరు రేపు మేఘాల మీద వచ్చినప్పుడు నేను నమ్ముచున్నాను ప్రభా, సంఘ కాపరిగా ప్రతి ఒక్కరు ప్రభా విడవబడకుండా నీ సన్నిధిలో అక్కడ విందులో పాలు పొంది ఉంటారని, అలాంటి విశ్వాసాన్ని నాకు మరి మాకు మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కానుకలు దీవించి మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో అడిగిడి పొందినాము తండ్రి. మన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క సాయం సహవాసం మనకును మన చుట్టూ సకల పశు ప్రత్యేకంగా ఆయన రాకడకు సిద్ధపడిన సంఘానికి ఆయన తన పాదమును స్థాపించి యావత్తు ప్రపంచాన్ని పరిపాలించడానికి తాను ఏర్పరచుకున్నటువంటి ఆ యొక్క ఒలీవల కొండలటువంటి యెరూషలేమునకును తోడై నడిపించునుగాక.